హాయ్ గైస్ హాయ్ థాంక్యూ డాక్టర్ గారు థాంక్యూ థాంక్యూ వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు రియల్లీ రియల్లీ సో స్వీట్ ఆఫ్ యు నాకు యాక్చువల్లీ రావడానికి ముగ్గురుతో మూడు రీజన్స్ ఉన్నాయి మూడు రీజన్స్ నాకు ఒక్కొక్కరితో ఒక్క రీజన్ కౌశిక్ ఇస్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ సో వీ హ్యాంగ్ అవుట్ ఫ్రీక్వెంట్లీ సో కౌశిక్ వల్ల చాలా మంది ఎంగ్రెంటర్స్ కలిసి అవునా అంటే సెటిల్ నిజంగా మనోడు ఆల్ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్ అంటే ఒక హ్యాపీ ఫీల్ అయ్యాడు నేను కొంచెం యాంటీ సోషల్ అనమాట నాకు కొంచెం సినిమా వర్క్ ఏదైనా మాడతాను భయ్య నైన్ టు సిక్స్ తర్వాత నాకు సిక్స్ కట్ ఆఫ్ అనమాట సో కౌశిక్ వాళ్ళు నాకు ఇండస్ట్రీ పరిచయం అయింది నేను ఇన్ని ఇండస్ట్రీ నుండి కూడా నేను నేను పనిచేసిన డైరెక్టర్స్ వరకు అంతవరకు కట్ అనమాట మీరు నన్ను ఎప్పుడూ ఎక్కడ చూసుకుంటారు ఏ ఫంక్షన్ కానీ ఎవరు వేరే వాళ్ళ ఫంక్షన్ కూడా వెళ్ళా సో నేను ఎవరిని కలిసే స్కోప్ కూడా లేదు నాకు పని మీద కలుస్తాను కథ చెప్తానంటే కలుస్తా లేకపోతే కలిసి ఇప్పుడు అన్నట్టుగా నేను ఉండేవాడి కౌశిక్ వాళ్ళందరూ

బట్ కలిసింది లేదు ఫస్ట్ టైం కలిసి ఇలా కుదిరింది ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ లోనే మెసేజ్ చేసుకుంటా ఉంటాం బ్రో ఏంటి హాయ్ హలో చెప్పాను అదే నాకు థ్రిల్లర్ స్పేస్ లో సినిమాలు చేసేవాళ్ళు అంటే చాలా ఇష్టం భయ్యా భలే చేశారు హిట్ వన్ చూడంగానే మనకు తెలిసిపోదు కదా ఫస్ట్ ఫిలిం లో మనకి తెలిసిపోద్దు భయ నాకైతే ఫస్ట్ సినిమాకి తెలిసిపోతుంది మనోడు భయ్య బాగా తీసాడు బాగా హ్యాండిల్ చేశాడు అన్ని ఎమోషన్స్ కానీ అండ్ చాలా కన్స్టెంట్ ఉంటుంది కదండి ఫస్ట్ ఫిలిం అంటే తెలియకుండా మనకు బడ్జెట్స్ కానీ అన్ని చాలా కన్స్టెంట్ ఉంటుంది అక్కడ తీసిన వాళ్ళు రియల్ గా ప్రూవ్ చేసుకుంటే రియల్ టెస్ట్ రియల్ టెస్ట్ ఫస్ట్ ఫిలిం ఇస్ ఆల్వేస్ ఛాలెంజింగ్ మనోడేమో నాకు నేను సిడ్నీలో ఉన్నప్పుడు ఓ ప్రియాంకనా ఇదిగో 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 షార్ట్ ఫిల్ అందులో ఎవరు పోయే మీరు ఎవరు పోయే అయితే ఇగో ప్రియాంక ఇంక నీకు నాకు లే మనోడి అది మాకు భలే ఎంటర్టైనింగ్ ఉండేవి మనోడి ఫిలి షార్ట్ ఫిలిమ్స్ అని సో మనం కలిసాము ఒకసారి థ్యాంక్ యూ అన్న నేను మీకు హిట్ చేసినప్పుడే ఇన్స్టాగ్రామ్ లో మీ పేరు ఎత్తుకు పెట్టాను ఓకే ఓకే అన్న సినిమా అదిరిపోయిందని అప్పుడు నాకు మీరు ఇలా రిప్లై ఇచ్చారు అవును అవును థ్యాంక్స్ టు ఇన్స్టాగ్రామ్ అన్న బట్ నాకు ఇంకోటి చెప్పాలి మీకు ఓకే మీ అందరికి డైరెక్షన్ అని చెప్పుంటారా నాకు మీలో ఇంకోటి ఇష్టం ఏంటంటే ద వే యు పుట్ ఇన్ ఇన్స్టాగ్రామ్ మీరు పోస్ట్ చేస్తారు మీరు బాబు తోటి ఏదో వైఫ్ తోటి రితే దేశ్ముఖ్ తర్వాత మళ్ళీ నాకు మీకు

సో చూసినప్పుడు అదే మా జనరేషన్ అప్పుడు ఇంకోలా ఉండింది ఇప్పుడు మీది మీ సన్ బాండ్ చూస్తుంటే ఇలా ఇవ్వాలి ఇప్పుడు ఇప్పుడు బాండ్ అంటే ఇది ఐ డోంట్ రిమెంబర్ స్పెండింగ్ టైం లైక్ దట్ విత్ మై డాడీ లైక్ మై ఫాదర్ సో సో కిష్కిందపురి హారర్ సినిమా సో దిస్ ఈస్ లైక్ పారానార్మల్ బాయ్స్ టాకా ఇది నాకు ఒకటి చెప్పుకోషేక్ నాకు ఎప్పుడు నేను హారర్ సినిమా చూస్తాను నాకు ఐ లైక్ వాచింగ్ దెమ్ ఇన్ ద థియేటర్ తీయడం అనేది చాలా ట్రిక్కీ అనిపిస్తుంది నాకు ఎందుకంటే ఇదర్ నువ్వు యూ షుడ్ బి సో గుడ్ విత్ ఇమాజినేషన్ బికాజ్ ఇది చాలామంది ఎక్స్పీరియన్స్ అవని ఒక ఫినామినన్ కదా ఆర్ యు షుడ్ హవ్ ఎక్స్పీరియన్స్డ్ ఇట్ టు ప్రెజెంట్ ఇట్ లైక్ దట్ నాకు అండ్ మీ యాక్ట్ చేసే వాళ్ళకి కూడా లైక్ మీరు ఒక లేని విషయాన్ని ఇమాజిన్ చేసుకోవాలి ప్రమోట్ చేయడం అన్నది అసలు దాన్ని కన్విన్సింగ్ గా కన్విక్షన్ తో ఆడియన్స్ నమ్మేటట్లు ప్రజెంట్ చేయడం అన్నది అది ఇదర్ అంత కన్విక్షన్ అన్న ఉండాలి లేకపోతే నిజంగా మీరు లైఫ్ లో ఎక్స్పీరియన్స్ అన్న చేస్తారు నాకు ఇవాళ తెలుసుకోవాల్సింది ఏంటంటే లెట్స్ టాక్ అబౌట్ మన లైఫ్ లో జరిగిన పారానార్మల్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుతూ స్టార్ట్ చేద్దాం ఓకే ఐ వాంట్ టు స్టార్ట్ విత్ కౌశిక్ ఓకే నువ్వు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయ్యావా నిజంగా యా ఐ మీన్ మల్టిపుల్ టైమ్స్ डेफिनेटली ఆ అదే అదే అది ఎగ్జాక్ట్ గా గోస్తా ఎవరు అనేది మనకు తెలియదు కానీ మల్టిపుల్ టైమ్స్ నాకు అలాంటి కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయినే కొన్ని నేను ఇంతకు ముందు షేర్ చేసుకున్నా బట్ షేర్ చేయని కొత్త దొడ్ చెప్తా యాక్చువల్లీ ఆ ఇన్స్పిరేషన్ తో మన సినిమాలో ఒక సీన్ ఉంది అది సినిమా చూసినప్పుడు నీకు నీకు కనెక్ట్ అయిపోద్ది అదే సీన్ అనేది సో సో ఒకరోజు మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి నేను నా కజిన్ నా ఫ్రెండ్ ఒకడు జగదీష్ అని మ్యూజిక్ డేటర్ అతను ముగ్గురం కలిసి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం సైనిక్ పూరి దగ్గర సో నా చైల్డ్హుడ్ అంతా నేను సైనిక్ పూరి దగ్గరే పెరిగా అనమాట సైనిక్ పూరి దగ్గరికి వెళ్ళినప్పుడు మిడ్ నైట్ టూ థర్టీ సాయి నెక్స్ట్ కిష్కింద తర్వాత సైనిక్ పురి సైనిక్ సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు మిడ్ నైట్ ఫుల్ ఆకలిస్తుంది టూ థర్టీకి ఏదైనా ఆర్డర్ పెట్టుకుందామని స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందాం అతను ఎంతసేపటికి రాట్లే ఏంటి రావట్లేదు బాగా ఆకలిస్తుందని చెప్పి నువ్వు మీరు ఉన్నారో చెప్పండి నేనే వస్తా అని చెప్పి అతను ఆ లొకేషన్ ఏదైతే నేను ఎక్కడి నుంచి అయితే ఆర్డర్ పెట్టానో అక్కడికి వెళ్ళా కారులో వెళ్తుంటే ఆ మ్యాప్ ఒక చోటికి తీసుకెళ్ళింది నేను చిన్నప్పటి నుంచి పెరిగిన ప్లేస్ ఇది ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ సో మ్యాప్ తీసుకెళ్తుంది చిన్న చిన్న సందులు ఇదేంటిది నిర్మల్ నగర్ సందులో తీసుకెళ్తుంది చిన్న చిన్న సందులోకి వెళ్ళి ఫైనల్ గా ఒక డెడ్ ఎండ్ మా ఆ డెడ్ ఎండ్ లో ఆగా ఆగానే యు రీచ్డ్ యువర్ డెస్టినేషన్ అంటుంది ఆడేం లేదు లిటరలీ గోడ డెడ్ ఎండ్ అది ఒక చిన్న గేట్ ఉంది యూ రీచ్డ్ యువర్ డెస్టినేషన్ అంటుంది ఏంటిది అని చెప్పి దిగి చూస్తే శ్మశానం అది అసలు మేము అందరం షాక్ ఫ్యూజులు ఎగిరిపోయినాయి ఓకే అది శ్మశానం తీరా చూస్తే అసలు శ్మశానానికి ఎందుకు తీసుకొచ్చింది ఇది అని షాక్ అంటే ఇది ఎవరికి చెప్పినా నమ్మడికి నిజంగా జరిగింది ఇది జరిగింది అనేది నేను ఒకటే ఒక ప్రూఫ్ ఏంటంటే సినిమాలో ఇలాంటి ఆఫ్ సీన్ ఇది కాదు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఈ సీన్ కాదు బట్ దీని రిజంబులెన్స్ అంటే దీని నుంచి నాకు ఒక ఇన్స్పిరేషన్ నుంచి ఏదో వచ్చింది సో అది జరిగిన తర్వాత నేను అతనికి ఫోన్ చేశాను అతనికి ఫోన్ చేస్తుంటే నేను లొకేషన్లోనే ఉన్నా అంటున్నాడు లొకేషన్ పెట్టంటే అతను లొకేషన్ నాకు సిక్స్టీన్ మినిట్స్ చూపించింది మరి ఎలా వచ్చింది తెలీదు తెలీదు నేను గూగుల్లో అండ్ మోర్ ఎతికి వెళ్ళా అది పక్కన పెట్టు నేను వెళ్తుంటే కుక్కలు అన్ని అరుస్తూ మా వెనకల్ వస్తున్నాయి అనమాట డాగ్స్ ఉంటాయి కదా సో వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ తను చెప్తుండేది ఇట్లా నాకు చాలా భయము అర్ధరాత్రి పూట ఇట్లా కుక్కలు వెంట పడుతూ ఫాలో చేస్తుంటే ఏదో బ్యాడ్ జరుగుతుంది అన్న ఒక భయం ఉంటది మా ఫ్రెండ్ నలుగురం ఓకే సో మా ఫ్రెండ్ చెప్తుందనమాట ఇట్లా తను కెనడాలో ఉంటది తను ఇండియాకి వచ్చింది సో వెళ్తుంటే నాకు కొంచెం భయం ఈ కుక్కలన్నీ ఇట్లా ఫాలో చేస్తుంటే అంటే ఎందుకు అంటే లాస్ట్ టైం ఇలా కుక్కలన్నీ ఫాలో చేస్తూ ఒక రోజు అయినప్పుడు నేను మా ఫ్రెండ్తో వచ్చాను నన్ను డ్రాప్ చేసి అతను వెళ్తుంటే అతను అని చెప్పింది ఓకే మా ప్రామిస్ మావా నమ్మకపోవచ్చు ఇది నిజంగా అంటే లైట్ తీసుకుంది ఓకే తను చెప్తుంది ఓకేలే అనుకున్నాము అది డెడ్ ఎండ్ కి ఎప్పుడైతే తీసుకెళ్లి శ్మశానం అని చెప్పిందో ఇంక అసలు నో కామెంట్స్ వెనక్కి తిరిగి మూసుకుని వచ్చిన దారిన పదహారు నిమిషాలు మళ్ళీ వెళ్ళి వాడిని కలిస్తే వాడు అక్కడే వెయిట్ చేస్తున్నాడు మాకోసము సో యా ఇది అవుబాయ నాకు అసలు నేను చాలా పాజిటివ్ పర్సన్ ని నా చిన్నప్పుడు ఈ విలేట్ సినిమా లాంటివి చూడడానికి కూడా నా ఫ్రెండ్స్ ఒక ఐదు పక్కన నా కజిన్స్ ఒక ఐదు పక్కన వేసుకొని చూసేవాడిని అసలు నేను నాకు ఎవరైనా ముందు ఒకటే ఒక స్పేస్ స్పేస్స్తున్నామ్మా నేను ఇంకెవరైనా ఎవరన్నా ఎవరైనా మంచి డైటర్ ఎవరి కలిసినా కూడా సార్ మంచి సర్వైవల్ థ్రిల్లర్ ఏదైనా రాయండి సార్ ఇలాంటివి అడిగేవాడిని అంటే హారర్ అనేది నా జోలికి అసలు నేను నా జోలికి కూడా వెళ్ళేవాడిని కాదు అంటే అసలు అది చుట్టుపక్కల హారర్ ఉన్నంటేనే కంప్లీట్లీ అవాయిడ్ అలాంటిది అది అలాంటిది అలాంటిది కౌశిక్ వచ్చి నేను కౌశిక్తో ఈ సినిమా చేయడానికి మెయిన్ కారణం ఎక్స్ట్రాడీ నరేటర్ పోయా ఎక్స్ట్రాడీ అతను మనో నరేషన్ ఇస్తాడు టూ అండ్ హాఫ్ అవర్స్ సినిమా కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు ఇంకోటి అసలు మన డీడ్ అవ్వడు నేను సర్ప్రైజ్ చేసి వన్ అండ్ హాఫ్ అవర్స్ సినిమా ఇందులో చాలా పిక్లియర్ వర్డ్స్ ఉంటాయి ఎక్కడ తడబడకుండా ఒక సిప్పు వాటర్ కూడా తాగకుండా వన్ అండ్ హాఫ్ అవర్ నరేషన్ ఇచ్చాడు అయిపోయింది ఇంటర్వెల్ సెకండ్ హాఫ్ స్టార్ట్ మళ్ళీ కడపడ్డే సడన్ గా మీరు నమ్మరు కరెక్ట్ గా ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ అప్పుడు మా ఇంట్లో కరెంట్ పోయింది జూబ్లీస్ లో చాలా రేరు కరెంట్ పోతే మనోడు ఇంకా ముందుకు వచ్చేసి బైజా నాకు నాకు మనం డెడికేషన్ ఎక్కడ నచ్చిందంటే నేను నాడు షూటింగ్ లో కలిసాడు నన్ను నేను రేపు నెక్స్ట్ డే యుఎస్ వెళ్తున్నాను సో నెక్స్ట్ డే యుఎస్ వెళ్తున్నాను బ్రదర్ వచ్చాక వింటాను నిన్న నరేష్ నాన్న ఇంకా ఈ రోజు నాతో ఫాలోఅప్ లో ఉన్నాడు డెడికేషన్ అసలు బయ ఎప్పుడు వస్తున్నారు ఏంటి ఇది అనే డెడికేషన్ అంతా బాగా నచ్చింది కెడెంట్ బాగా డెడికేటెడ్ గా వినాలి వినాలెండర్ మళ్ళీ ఇంత బస్సు ఏమైనా వస్తదా నారవడం అలాంటివన్నీ చేస్తావా లేకపోతే మామూలుగానే హరుస్తా ఉంటారు చెప్పేటప్పుడు స్పీకర్ స్పీకర్ ఉంటది మాములుగా ఓ మీకు ఆక్సిడెంట్ బాగా చెప్పిస్తాను నాకు ఇంకోటి ఏంటంటే నేను జనరల్ గా ప్రతి ఒక్కరి దగ్గర ఎవరికి నైరేట్ చేసినా నేను లైట్లు పనిచేయచ్చా అనడుతా ఫస్ట్ ఆయన దగ్గర ఏంటంటే కొంచెం మొహమాట పడ్డ జనరల్ గా నేను ఎవరికి రెడ్ చేసినా ఇఫ్ యూ డోంట్ మైండ్ లైట్లు బంద్ చేస్తా అడుగుతా సరే అది డే టైం నేను ఆయనకి నైరేట్ చేసిన లైట్లు బంద్ చేసినా పెద్ద పెద్దగా యూజ్ ఏం లేదులే అనుకుని ఇంకా వదిలేసా లక్కీలి కరెంట్ పోయింది కట్టలు లేదు మామూలుగా అంటే ఫస్ట్ చెప్పడం స్టార్ట్ అయింది అది ఒక థ్రిల్లర్ మిస్టరీ లా స్టార్ట్ అయింది భయ కాంటెంట్ చాలా ఉంటది మన దాంట్లో నుండి హారర్ ఎలిమెంట్ ఒకటే అని కాదు కానీ చాలా మంచి కాంటెంట్ కూడా ఉంటుంది సో ద వే ఇట్ వాస్ డ్రైవింగ్ ఐ వాస్ రియల్లీ ఎక్సైటెడ్ సో ఐ వాస్ ఇన్ టు ఇట్ ఇన్ ద వే వాస్ నరేటింగ్ ఐ వాస్ ఈవెన్ మోర్ బ్లోన్ అవే సరే అని చెప్పి మొత్తం వింటున్నా క్లైమాక్స్ అయిపోతే నాకే భయం వేస్తుంది మనం బయట చెప్పకూడదు మనం భయపడుతున్నాం అని మ్యాచ్ అవ్వదు కొన్ని కొన్ని నమ్మేళ్ళు కూడా లేదు మన హీరోయిక్ ఏం చెప్పట్లా చాలా స్కేరీగా ఉంది సరేలే బాగుంది నేను అంతా కౌశిక్ కథ అయితే బాగుంది డిఫరెంట్ చాలా బాగుంది ఒక వన్ డే టైమ్ నాకు కానీ నేను యాక్చువల్లీ నేను నరేష్ అయిపోయింది ఇమీడియట్ చెప్పాను కౌశిక్ ఇంత మంచి నరేష్ అయితే నేను నిజంగా చెప్తున్నాను వినలేదు గో ప్లేసెస్ బట్ నేను ఐ మై ైసెల్ వెదర్ ఐ కెన్ డూ ఇట్ ఆర్ నాట్ తప్పించి ఈ సినిమా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ టూ బ్లాక్ వన్ డే టైం తీసుకున్నారా నేను చేయడానికి అంతే ఇంకా ఇంకా నెక్స్ట్ చేస్తు హై తీసుకున్నారాక్స్టెడ్ అడిగారు కదా నేను గేట్ బయటకు రాగానే భయ బాగుంది హీరో మనం చెప్పడానికి వెళ్తాం కదా వాళ్ళు బలి టెన్షన్ పెడతారు బ్రో అది ఐ థింక్ అది వెనతో పెట్టిన విద్య అంటే చాలా అది ఎలా ఉంటది ఇట్స్ వెరీ నైస్ అంటే చేస్తాం అని చెప్పరు కదా ఇట్స్ వెరీ నైస్ విల్ టచ్ గట్టిగా చెప్తే ప్రశాంతంగా ఈ సార్ నాకేంటే కరెక్ట్ బడ్జెట్ లో సెవెన్ ఫిఫ్టీ సినిమా తీసాం మేము కూడా ఇవ్వాలి సినిమాటిక్ ఇంపార్టెంట్ అంటే ఆడియన్స్ మనీ కంటే బ్రో వాళ్ళ టైం అండ్ చాలా ఇంపార్టెంట్ మూడు గంటలు టైం ఇచ్చి ఒక గంట ట్రావెలింగ్ ఈ రోజు వాళ్ళ టైం ఇంపార్టెంట్ మోర్ ఎనీథింగ్ మనీ నాకు అనిపిస్తుంది మన పాప్కార్న్ కోక్ అంటే టికెట్ చీప్ అనిపిస్తుంది అవును అండ్ హెట్స్ ట్రూ అల్స్ దాని కూడా చాలా ఆర్గ్యూ చేస్తారు ఉంటారు కానీ బట్ ఐ ఫీల్ యూనో అక్కడ మనకు పాప్కార్న్ ఇంకా కోక్ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది ఆ రెండు కొంటే కూడా నలుగురు ఫ్యామిలీతో వెళ్తే రైట్ రైట్ ట్రూ ట్రూ సో అల్ అల్ టైమ్ ఇస్తున్నారు ఐదు గంటలు వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి అవును సో ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అది ఎలా ఇస్తాం ఒక విజువల్ గానో సౌండ్ గానో ఇలానే ఇవ్వాలి సో నేను థ్రిల్లర్ ఇలాంటి స్పేస్లో ఏదో ఎత్తుతున్నావు ఉన్నా మనం కూడా హారర్ లిమిట్ పాటు థ్రిల్లర్ ఎప్పుడైతే నాకు భలే ఎగ్జాక్ట్ అయ్యాయి నవ్ ఐ థాట్ దిస్ ఫిల్మ్ కెన్ యాక్చువల్లీ వీ కెన్ నేను కౌశికనంటే కౌశికని ఆడి మంచిగా అర్థం చేసుకున్నావు సూపర్ ఎమోషన్స్ ఉన్నాయి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు పెద్దగా ఆలోచించు కమ్ థింక్ ఇదే ఇదే డైలాగ్ అనమాట అర్థమయ్యింది కాదు మ్యూజిక్ అంత అంతే గ్రాండ్ గా ప్రెజెంట్ చేయాలి అంటే అర్థం కావట్లేదు ఈ క్యారెక్టర్ ఏంటి హీరో వస్తాడు ప్రతిరోజు పెద్ద కాలం నుంచి ఏం ఆలోచించాలి ఏమన్నా కరెక్షన్ చెప్తారా ఏ రోజు స్క్రిప్ట్ సైడ్ గానీ నువ్వు ఇలా చేయాలి విజువలైజేషన్ పెద్దగా ఉండాలి ఆడియన్స్ వాళ్ళు పెడుతున్న టైంకి వాళ్ళు పెడుతున్న డబ్బులకి నువ్వు వాల్యూ ఫర్ మనీ చేయాలి సో థింక్ బిగ్

ఈంటి ఎక్కడి ఐపోలో ఐపోద్ది ఇంటర్వెల్ ఎల్లల నుంచి సెకండ్ హాఫ్ అయిపోద్ది బ్రో మీరు చెప్పండి మీ పారానార్మల్ ఎక్స్‌పీరియన్స్ ఎక్కడ ఎక్స్‌పీరియన్స్ చేయలేదు అసలు దయ్యం గురించి గాని దయ్యం సినిమాలు గాని చుట్టుపక్కల లేవున గాని కూడా కానీ మన నేను నెగటివ్ కాదు కానీ సినిమాల్లో విల్లో కనీసం ఆ దైరంగం చేసారు అక్కడ నాకు స్పష్టంగా అక్కడ కనిపిస్తా అయి లొకేషన్ తీసుకెళ్లారు దాని బయట సెట్ వేసారు కానీ ఆ బిల్డింగ్ చాలా బాగుంది అది ఎందుకు ఇది ఖాళీగా ఉంది వాడట్లేదు అని నేను హైపురాజి కూర్చొని ఆడుకుంటా ఉన్నాను అక్కడెవడో ఒక మేనేజర్ వాళ్ళు మన సినిమా మేనేజర్ కాదు తిరిగే ఇక్కడ పైనుంచి ఒక ఆడపిల్ల పడిపోయి చచ్చిపోయిందండి అప్పటి నుంచి బిల్డింగ్ వాడట్లేదు ఆపేసారు అన్నాడు ఇన్ని కోట్లు కట్టి ఖర్చు పెట్టి బిల్డింగ్ ఒక అమ్మాయి పడి చచ్చిపోయిందంటే ఆపేసారంటే ఏదో దయ్యం కదా ఆ రోజు నుంచి టెన్షను ఆ లోపలికి పోయినా ఆ గోడలు పట్టుకున్నా ఈ సినిమాకి భయపడింది కానీ నిజంగా అదేనే అర్థం కాల కౌశిక్ అసలు ఎంత క్రూయల్ అంటే నేను పెద్దగా ఆలోచించాలంటే రియల్ హాంటెడ్ హౌస్ రియల్ హాంటెడ్ హౌస్ ఎక్కడ ఉంది దాని వెళ్ళి మళ్ళీ మన సెట్ కావాల్సిన మార్ఫ్ మాడిఫికేషన్ అవన్నీ చేసుకోండి అక్కడ జరిగేటప్పుడు ఒకసారి బాంబే వెళ్ళి కదండి బాంబు కాదు భయ్య రియల్ దియ్యం ఉంది చెప్పాడు ఒక రోజు చూపించిన బిల్డింగ్ ఇదే కదా చూపించా కదా చూపించా కదా ఈ బిల్డింగ్

మేము ముగ్గురు ఉండేవాళ్ళం రూమ్మేట్స్ విఆర్ ద స్టడ్స్ అనమాట అంటే ఎలా అంటే ఒక చిన్న ఇమేజ్ రెప్యుటేషన్ మెయింటెనెన్స్ అంతా బయట చెప్పుకోలేము ఏళ్ళకి కనిపిస్తుంది అంటే ఎలా చెప్తాము ఇంపాసిబుల్ కదా అది కరెక్ట్గా మమ్మల్ని టార్గెట్ చేసింది అనుకో ఇంకా రోజు బ్రో నైట్ పడుకున్నాక మేము ముగ్గురం ఒక బగ్గర్లో పడుకుంటాం ఎగ్జాక్ట్లీ అట్ అరౌండ్ ఇంటికి పన్నెండు పన్నెండు మధ్యలో టక్ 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 నాకు అనిపిస్తుంది డోర్ ఓపెన్ చేస్తే ఎవడు మొత్తం ఆ కారిడార్ అటు ఇటు ఉండరు ఇలా ఒక మూడు రోజులు జరిగింది మూడు నాలుగు రోజులు జరిగింది మాకు డౌట్ ఏం వచ్చిందంటే ఎవడో జూనియర్ నాకు కొడుకు చేస్తున్నాడు మమ్మల్ని కెలకడానికి మేము థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఎవడో కొత్తగా వచ్చింది జూనియర్ సెకండ్ ఇయరో ఎవడో ఒకటి చేస్తున్నాడు రా ఇండి గనక దొరికితే అండ్ పట్టుకొని మామూలుగా వేయకూడదు అని చెప్పేసి ప్లాన్ వేసి ఏం చేసాం ఆ రోజు నేను కరణ్ హరీష్ అని ముగ్గురం డోర్ దగ్గరే మాట వేసాం తెలుసురా ఖచ్చితంగా పన్నెండు నుంచి పన్నెండున్నర మధ్యలో డోర్ నాకు వినిపిస్తుంది మనం ఈసారి ఉతుకుతున్నాం ఏండి అని చెప్పేసి కరెక్ట్గా డోర్ దగ్గర నిల్చొని ఉన్నాం ఎగ్జాక్ట్లీ అరౌండ్ ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది టోక్ టక్ టక్ అండ్ అండ్ డోర్ వినిపించింది మూడో నాకు కంప్లీట్ కూడా అవలవు బ్రో అంతలోపు డోర్ ఓపెన్ చేసేసి కారిడార్ ఎలా ఉంటుంది రైట్ లెఫ్ట్ గో లాంగ్ కారిడార్ రైట్ లెఫ్ట్ గో లాంగ్ రైట్ గో లాంగ్ కారిడార్ టెరెస్కి వెళ్ళడానికి ఒకటి ఉంటుంది తప్ప తప్ప నేను రైట్కి పరిగెత్తాను కరణ్ గార్డ్ లెఫ్ట్కి పరిగెత్తాడు హరీష్ గార్డ్ పైకి వెళ్ళాడు ఓకే చీకటి మొత్తం నైట్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ లైట్లు లేవు ఏం లేవు మేము ఆ ఊపిలో వెళ్ళిపోయాం అడ్రినల్లిని రస్ట్లో వెళ్ళిపోయాము ఎవడూ లేడు నువ్వు ఇప్పుడు ముగ్గురు మూడు మూడు ప్లేసెల్లో ఉన్నాం కదా బావా ఎవరిని ఉన్నారా అని పై నుంచి ఒకడు ఇక్కడ ఎవరు ఉరుక్కుంటూ వచ్చాం బ్రో దబ్బిడి దిబ్బడి వచ్చాం డోర్ వేసుకొని దడేళ్ళని మూసుకొని ఎవరు లేరేంటి ఎవరు లేరేంటి అనుకుంటున్నావు అంటే కరెక్ట్ గా బ్రో నమ్మవు మేము ముగ్గురు డోర్ దగ్గర భయపడితే నిర్చింటే టక్ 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 వినిపించింది డోర్ క్లోజ్ ముగ్గురు బంకర్ నుంచి బెడ్లు కిందలాక్కొని ముగ్గురు బెడ్షీట్ లెవెల్ పడుకొని పొద్దున్నే లేచి చెప్పుకోవడం లేదు ఎవరికి మేలు చెప్తే నవ్వుతారు వీళ్ళు పెద్ద స్టడ్లు అంటే వీళ్ళు బొక్క అనేస్తారు ఏమని అని ఇక మేనించి ఉచ్చబపోసుకోవాలన్నా కూడా కలిసి వెళ్ళాలి ఎవడు వాడు ఏమో షుగర్ నాకు ఎప్పుడు వస్తా ఉంటది ఆ గంటకి లేపి

నేను నిజంగా అదే కాంజరింగ్ సినిమా థియేటర్ చూస్తే నాకు చాలా భయం వేసింది భయ్య అంటే ఏంటి ఎందుకు వచ్చాను థియేటర్ కాంజరింగ్ మళ్ళీ టీవీలో చూసా ఓకేనా మీరు అప్పుడు పర్లేదు అనిపించింది ఇదే షార్ట్కి ఏంటి అంత భయపడ్డాను అప్పుడు థియేటర్లో థియేటర్ లో పది మంది భయపడుతుంటే మనం భయపడతాం భయ్య అంటే అంటారు వాళ్ళు కూడా సౌండ్ వేస్తారు ఇలా అన్నిటికంటే కామన్ గా చేసేది ఏంటంటే వెహిల్గా అరుస్తాం థియేటర్లో అది మోస్ట్ డిఫెన్స్ మెకానిజం అది ఎందుకంటే ఉలికి పడతాం అని చెప్పి బెస్ట్ అది నాకు ఇందాకే కౌశిక్ ట్రైలర్ చూపించాడు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది యాక్చువల్లీ ఈ గోస్ట్ వాకింగ్ టూర్స్ అన్నవి మేబీ ఇండియాలో అంత కామన్ కాకపోవచ్చు కానీ అబ్రాడ్ లో ఇట్స్ వెరీ వెరీ కామన్ థింగ్ ఇక్కడ అసలు లేవు కదండి నాకు తెలియదు మరి ఉందో లేదు ఉందా ఇండియాలో సార్ రీసెంట్ గా ఢిల్లీ లో బట్ ఢిల్లీలో లో ఉందా బట్ ఐ డోంట్ థింక్ ఇట్స్ దట్ యాక్టివ్ బట్ ఎక్కువ లేవు ఎవరికి తెలియదు సో ఇది అంటే సో వాకింగ్ టు లాగ్స్ ఉన్నాయి అవును యా అంటే మన దాంట్లో నేను యూట్యూబ్ లో చూస్తే లాగ్స్ ఉన్నాయి మనోడ్ చెప్పినప్పుడు నేను ఇది ఒక చిన్న చిన్న రీసెర్చ్ చేశా యా లాగ్స్ ఉన్నాయి అంటే మనం హాల్ హౌస్ కి వెళ్ళి

ఈ గోస్ టూర్స్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ప్రిమైజ్ ఫర్ యువర్ ఫిలిం అనిపించింది బికాజ్ ఒక మనిషి ఒక హాంటెడ్ హౌస్ని ఒక బంచ్ ఆఫ్ పీపుల్కి తీసుకెళ్లి చూపిస్తున్నప్పుడు నిజంగా అక్కడ కనుక అన్ఫోల్డ్ అయితే వాట్ కైండ్ ఆఫ్ ఫన్ కెన్ హ్యాపన్ బికాస్ నాకు ట్రైలర్ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే హీ ఆల్సో డిడ్ నాట్ ఎక్స్పెక్ట్ దట్ ఇట్ విల్ హ్యాపీ సడన్ గా సడన్ గా రేడియో త్రూ వచ్చి మాట్లాడేటప్పటికి ఐ కెన్ ఇమాజిన్ ఆల్ ద ఫన్ ఆల్సో దట్ కెన్ హ్యాపెన్ నాకు హైబర్ అది క్యారెక్టర్ కనిపిస్తుంది నో వీ వాంట్ సీ ద గోస్ ఇట్ వాస్ రియలీ ఇంట్రీగింగ్ సో ఇది ఎలా ఉండబోతుంది కౌశిక్ అంటే ఇది ట్రూ టు ఇట్స్ జాన్ రా హారరా కామెడీ ఉండబోతుందా లేకపోతే ఎట్లా ట్రీట్ చేసేవా దీన్ని కామెడీ అసలు ఉండకుండా ఉండదు బట్ వెరీ మినిమల్ ఉంటుంది కానీ కథలోకి వెళ్ళే ముందు ఏదైతే హారర్ మిస్ట్రీ బిఫోర్ ఎక్కడ సెపరేట్ ట్రాక్ కామెడీ కావాలని కామెడీ కాదు వెరీ సిచ్యువేషనల్ వెరీ ఆర్గానిక్ కామెడీ సో ఆర్గానిక్ పంచెస్ ఒక రియల్ పర్సన్ అక్కడ ఉంటే అతను ఎలా బిహేవ్ చేస్తాడో అలానే ఉంటే తప్ప గా ఒక ట్రాక్ లాగా ఉండదు బట్ అది మంచిగా ఎంజాయ్ చేస్తారు డెఫినెట్లీ బిఫోర్ ట్రైలర్ అది అనిపించింది నాకు నాకు ఇట్ హాస్ అ గ్రేట్ స్కోప్ ఆఫ్ ఒక ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెడీ ప్రొడ్యూస్ చేయడానికి ఒక వన్స్ వన్స్ కదా స్టార్ట్ అయిన తర్వాత ఎస్పెషల్లీ వీన్ ద గైడ్ హెం సెల్ఫ్ ఇస్ నాట్ ఎక్స్పెక్టింగ్ ఇట్ల ఇదేంటి తేడా ఉంది క్రికెట్

ప్యూర్లీ బేస్డ్ ఆన్ భయంగా భయపట్టేలాగా ఉందని ఇచ్చారు ఏ సర్టిఫికెట్ వేరేమైనా ఏ సర్టిఫైడ్ కంటెంట్ మీరు నంబరు మా సినిమాలో ఈ నగరానికి ఏమైంది కూడా ఉండదు

చెప్పడం జరిగింది సో దట్స్ ఎ సెన్సర్ రిపోర్ట్ దట్ ఇట్ వాస్ వెరీ స్కేర్ దట్స్ దట్స్ అమేజింగ్ బికాజ్ వన్ ఆఫ్ ది బిగెస్ట్ ఫ్యాక్టర్స్ ఫర్ ఎ హారర్ ఫిల్మ్ టు సక్సీడ్ కరెక్ట్ బై బై లేదా అన్నదే కదా నాకు నాకు ఇంకా గుర్తు కాంజూరింగ్ మీరు మెన్షన్ చేశారు కదా నేను కి నేను యాక్చువల్లీ నేను అను స్వాతి వెళ్ళాం కాంజూరింగ్కి సిడ్నీలో ఉన్నప్పుడు కాంజూరింగ్ ఫస్ట్ పార్ట్ చెప్తున్నాను ద బిగ్గెస్ట్ ఫియర్ ఇస్ నాట్ వెన్ యూ వాచ్ ద ఫిలిం నువ్వు సినిమా చూసేటప్పుడు భయపడేది కాదు ఇంటికి వచ్చిన తర్వాత ఉంటది అసలు భయం నువ్వు మెల్లిగా వాటర్ తాగడానికి వెళ్ళినప్పుడు నైట్ అందరు నిద్రపోతున్నప్పుడు పాచ్ పాస్ కోవడానికి వెళ్ళినప్పుడు చూసుకున్నప్పుడు అక్కడ నీ ఇమాజినేషన్ అనేది నీ బ్రెయిన్ నీతో ఆడుకోవడం స్టార్ట్ చేసాను సో ఆంట్ యూ ఒక మంచి హీరో హారర్స్ చూసినప్పుడు ఆంట్ యూ ద టీల్ యూ స్లీప్ సరే నిద్ర కూడా సొప్ప రోజు ఆ రోజు సరిగ్గా ఆడపోవచ్చు లీ్రాంగ్లీఫికేట్ వచ్చిందంటే కట్స్ ఒక్క కట్ కూడా లేదు సెన్సార్ సెన్సార్ కట్ బట్ స్టిల్ వి గాట్ ఎన్ బికాజ్ ఆఫ్ ది హారర్ ఫ్యాక్టర్ కిష్కింద పూరి అని ఎందుకు పేరు చిన్న పిల్లలు భయపడతారని అనే పాయింట్ మీద ఆ పాయింట్ మీద ఇస్తారు బట్ నీకు యాక్చువల్ సినిమాకి వెళ్ళేది ఎవరు తెలుసా వాళ్ళే వాళ్ళే రేపు ఇప్పుడు స్కూల్ బంకొట్టి కాలేజ్ బంకొట్టి మోస్ట్ వెళ్ళేది వాళ్ళు ఎందుకంటే హారర్ సినిమా నీకు టీన్స్ ఉన్నంత క్రేజ్ ఎందుకంటే నేను నేను నా ఫిఫ్టీన్ నా ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నేను పిచ్చి పిచ్చి చూసాను హారర్ ఏదో రిలీజ్ అవుతాను భయ్య కి ఇప్పుడు తోని తగ్గించాను కానీ అప్పుడు ఏంటంటే ఒక ఫేజ్లో ఏంటంటే అమ్మ గర్ల్ ఫ్రెండ్స్ తీసుకొని వాళ్ళు భయపడతారు భయపడుతుంది నేనున్నాను అంటే మనం కూడా వాళ్ళు ఎక్కడ బయట వచ్చేవాళ్ళు కాదు సినిమా అంటే వచ్చేవాళ్ళు అంతే కదా అప్పట్లో ఏంటంటే సరదాగా మనం బ్రో ఆరో సినిమాలుగా అమ్మాయిలు తీసుకెళ్లేవాడు అన్నమాట అనవసరంగా మీ తమ్మేసినట్టు ఇప్పుడు భయ అందరు చేసేదే భయ్య నేను బయట ఓపెనింగ్ చెప్తున్నాను బట్ ఫ్రెండ్స్ తీసుకెళ్ళాను భయ గర్ల్ ఫ్రెండ్స్ అదంతా వాళ్ళు ఎడిట్ చేసేస్తారు అని ఉండవు ఆ సో నైస్ యా మీదందరూ హ్యాపీ పెళ్ళి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు ఆ పెళ్లి అయిపోయింది ఏ మాకు మంచి అమ్మాయి దగ్గరికి పెళ్లి చేసుకోవద్దా బ్రో చేసుకోండి హ్యాపీగా హీరో ఇమేజ్ ఉంటది అనే ఇప్పుడు అలాంటి అంటెంపుల్ ఏం లేవు అమ్మాయిలకి ఏంటంటే ఇప్పుడు అలా అనుకుంటారు మీరు సాటర్ అని పక్క కూడా ఆయన ఫస్ట్ డే మార్నింగ్ షో గర్ల్ ఫ్రెండ్ తీసుకుని డౌట్ క్వైట్ పాసిబుల్ ఇద్దరు కొట్టుకుని చిన్నపిల్లల లాగా సెట్లు పది రోజులు ఇంకోసారి ట్రై చేయమంటారా చిన్నప్పుడే ట్రై చేయాల్సింది పిడుచురాబోయ్ చెప్పేటప్పుడు భయ పది రెండు మళ్ళీ పెద్ద డీపీ తెస్తా ఉంటారు నాకు పెద్ద డీపీ వద్దు నేను నాకు వద్దు నాకు ఈ పెద్ద నేమ్స్ వద్దు నాకు బాబు వన్ మోర్ అంటే అడిగేటట్టు ఉండాలి